విజ్ఞాన సౌరభాల మమతల కోవెల సేవా సుగంధి శ్రీమతి సేవా నిర్మలా జ్యోతి కుమారి అని ఫిలాంథ్రోఫిక్ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రాజా యోనా అన్నారు. మూడు దశాబ్దాలకు పైగా ఉపాధ్యాయురాలిగా ఎన్నో సేవలు చేసి ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా సమాజానికి అందించిన ఘనత నిర్మలా జ్యోతి కుమార్ గారికి దక్కుతుంది అని, బడుగు బలహీన వర్గాలకు ఆమె చేసిన ఆర్థిక సామాజిక సేవలు వర్ణించలేనివి అని అద్దంకి అన్నారు. కొంతమూరులోని మనీష్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పదవీ విరమణ అభినందన కార్యక్రమంలో ఫిలాంథ్రోఫిక్ సొసైటీ తరపున సేవా సుగంధి పురస్కారంతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సామాజికవేత్త డాక్టర్ చల్లగాని సతీష్ కుమార్, ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఫిలాంథ్రోపిక్ సొసైటీ తరఫున ఉంటుంది. తదుపరి సొసైటీ తరఫున దృశ్యాలతో మీరు గౌరవించవచ్చు. రాజా గారు, మీరు వెయ్యొచ్చు. ఏమండి రాజారావు గారు, మిగిలిన సిస్టర్ కూడా రావాలి. ఇప్పుడు మేడం గారికి సేవా సుగంధి అవార్డు అందజేయడం జరుగుతుంది. మీరు పెట్టండి సార్. ఈ మెమంటో సేవా సుగంధి అవార్డు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు మేడం గారికి అందించేటువంటి సన్మాన పత్రాన్ని మీకు ఒకసారి నేను చదివి వినిపిస్తాను. విజ్ఞాన సౌరభాల మమతల కోవిల సేవా సుగంధి అవార్డు గ్రహీత శ్రీమతి సేవా నిర్మల జ్యోతి కుమారి గారు, డబ్ల్యూఎంఏ ఎన్ఈడి రాజపత్ర ప్రధానోపాధ్యాయురాలు, జెడ్పి ఉన్నత పాఠశాల ప్లస్ గాడాల.